రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన మోసాలను వ్యతిరేకిస్తూ ప్రజలు స్వచ్ఛందంగా సంతకాలు చేశారని వైసీపీ ప్రత్తిపాడు నియోజకవర్గం కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు పేర్కొన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ ప్రజల నుంచి సేకరించిన కోటి సంతకాల పత్రాలను మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం జెండా ఊపి బుధవారం జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న కిర్లంపూడిలోని ఆయన నివాసం నుంచి వ్యాన్లో జిల్లా పార్టీ కార్యాలయానికి పంపించారు. ఈ సందర్భంగా ముద్రగడ గిరి మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ప్రారంభించిన ఈ కార్యక్రమానికి సుమారు అరవై వేల వరకు సంతకాలు చేశారని, అయితే ఈ సంతకాలు చేసిన వారు ఎవరిని కూడా బ్రతిమాలలేదని, ఎవరిని భయపెట్టలేదన్నారు. ఏ సంతకం కూడా మోసం చేసి తీసుకోలేదని అన్నారు. కేవలం కాలేజీలు ప్రైవేటీకరణ కోసం వ్యతిరేకిస్తూ సంతకం చేశారని చంద్రబాబు అనుకుంటే పొరపాటని, ఈ యొక్క ప్రతి సంతకం కూడా మీరు తీసుకుంటున్న ప్రతి నిర్ణయానికి చేస్తున్న తప్పులకి ఈ సంతకమే సాక్షి అని అన్నారు.
చేయాలండి.
అని ఒకసారి చెప్తున్నాను
చేయాలండి.
సార్. సార్ మీరు కూడా పట్టుకోండి సార్.
వాహనం బయలుదేరుతుంది అక్కడ బాబు, రాయి టైర్ కింద దారిలో కార్లు అడ్డుకున్నాను చూడండి.
సార్ మీరు కూడా. ఓకే సార్.
దారిలోను వాహనానికి కొంచెం దారి ఇవ్వాలండి. వాహనానికి దారి ఇవ్వాలి. వాహనానికి దారి ఇవ్వాలి. పక్కన చెప్పుకోండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు చేసిన కార్యక్రమానికి రాష్ట్రం అభివృద్ధికి ఆలోచించి అరవై వేల మంది సంతకాలు పెట్టారండి. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ సంతకాలన్నీ కూడా ఈవేళ ఆటోలో చేసి జిల్లా కార్యాలయానికి పంపడం జరుగుతుందండి. పదిహేడో తారీ పదిహేనో తారీఖున మన జిల్లా అధ్యక్షుల వారు శ్రీ దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో ఆ లారీ కూడా పది మన తాడేపల్లి ఆఫీస్కి చేరుకోవడం జరుగుతుందండి. పదిహేడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయుల గవర్నర్ గారిని కలవడం జరుగుతుందండి. ఈ కోటి ఉద్యమ కోటి సంతకాల ఉద్యమంలో ఒక విషయం అయితే చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారండి. ఎందువల్ల ఈ ప్రైవేటీకరణ చేస్తున్నారు అనే విషయం ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమైందండి. వైఎస్ఆర్ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చిన మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్ని అమల్లో తీసుకొస్తే ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందుద్దని, ఆ పరు ఆ పేరంతా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు వస్తుందనే ఆలోచనతో.